సహజంగా వంటగదిలో కిచెన్ ప్లాట్ఫామ్, గచ్చు, స్టవ్ వంటివి శుభ్రం చేసేందుకు మహిళలు స్పాంజిలు వాడతారు. అయితే ఆ స్పాంజిలో అధిక మొత్తంలో Bacteria ఉంటుందన్న విషయం మీకు తెలుసా? స్పాంజితో వంటగదిని శుభ్రం చేస్తున్నాం అనుకుంటారు, కానీ అదే ఓ పెద్ద Bacteria పుట్టిల్లు అని గ్రహించండి. స్పాంజిని జాగ్రత్తగా వాడి పరిశుభ్రంగా ఉంచుకోండి. మీకు తెలుసా? మీరు రోజూ వంటగదిలో వాడే స్పాంజులో సాల్మొనెల్లా, ఈకోలి మరియు స్టెఫిలోకాకస్ వంటి Bacteria పదహారు రోజుల వరకు జీవించగలదు. ఆ Bacteria మన ఇంట్లో రోగాలకు కారణమవుతుంది. అందుకే స్పాంజ్ని జాగ్రత్తగా వాడితే అందులో బాక్టీరియాకు స్థానం ఉండదు. స్పాంజ్ నిత్యం పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఏదైనా తడిని తుడిచేశాక స్పాంజిని నిలువుగా ఉంచితే త్వరగా ఆరిపోయి పొడిగా అవుతుంది. నీళ్లలో బేకింగ్ సోడా వేసి అందులో స్పాంజిని నానబెట్టి బాగా కడిగి ఆపై ఆరబెట్టండి. దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం బాక్టీరియాను చంపడానికి స్పాంజ్ని వైట్ వెనిగర్లో ఐదు నిమిషాలు నానబెట్టండి. ఒకటి రెండు నిమిషాల పాటు తడి స్పాంజ్లను మైక్రోవేవ్లో ఉంచినా పొడిగా మారుతుంది. Bacteria అంతమవుతుంది. స్పాంజ్లను కొన్ని నిమిషాలు వేడి నీటిలో పడేసి ఉడకబెట్టినా శుభ్రమవుతాయి. హాట్ డిష్ వాషర్లో వేసిన స్పాంజ్ శుభ్రమవుతుంది. హానికరమైన బాక్టీరియాను తగ్గించడానికి మరియు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ వంటగది స్పాంజ్ని శుభ్రంగా ఉంచండి.